శంకర్ విలాస్ బ్రిడ్జి రోడ్డు ఏదైతే ఉందో లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు 120 అడుగులు వైడెన్ చేయాలనే ప్రపోజల్తో వచ్చినప్పుడు ఆ రోజు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి దగ్గరికి మేము రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళి, సార్ ఫ్లైఓవర్ కడితే, సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కనుక కట్టితే ఈ రోడ్డు వైడెన్ చేసినా ఉపయోగం ఉంటుంది, లేకపోతే దానివల్ల అంత ప్రయోజనం ఉండదు అనగానే ఆయన మా కోరికను మన్నించి వెంటనే స్పందించి 2017 సంవత్సరంలో ఆనాటి అయ్యన్న పాత్రుడు గారు R&B మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు 2017లో R&B మినిస్టర్గా ఉన్నారు. వారిని తీసుకుని ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని వెంట పెట్టుకుని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని సందర్శించి ఇమ్మీడియట్గా.